Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది జాతీయ సైన్స్ దినోత్సవం. రామన్ ఎఫెక్ట్ కనుగొన్నందుకు గాను ఈ రోజును జాతీయ సైన్స్ దినోత్సవంగా మనం జరుపుకుంటాం. వైజ్ఞానికాచ్చ కపిలః కనాదః సుశ్రుతస్తథా చరకో భాస్కరాచార్యౌ వరాహమిహిరః సుధీః నాగార్జునో భరద్వాజ ఆర్యభట్టో వసుర్బుధ ధ్యేయో వెంకటరామస్య విజ్ఞా రామానుజాదయ. ఎంతోమంది శాస్త్రవేత్తలు సనాతనంలో ఎంతోమంది ఋషులు మునులు ఉన్నారు. నేటి సైంటిస్టులను తీసుకున్నట్టయితే cv రామన్ గారు, సత్యేంద్రనాథ్ బోస్ గారు, హోమీ జే బాబా గారు, జగదీష్ చంద్రబోస్ గారు, శ్రీనివాస రామానుజన్ గారు మరియు ఏపీజే అబ్దుల్ కలాం గారు. కంటికి కనబడని దాన్ని కనుక్కోవడమే కాదు, కంటికి కనబడే దానిలో కూడా విశిష్టతను తెలుసుకోవడమే సైన్స్. పేడతో అలికిన వాకిలి, ఆ వాకిలిపై అందంగా నిలిచిన ముగ్గు, పళ్ళు తోముకునేందుకు వేప, గుమ్మానికి వాడే పసుపు, పెరట్లో చిన్నగా ఓ మూలన మొలిచిన మొలక, దెబ్బ తాకితే రాసే పసరు, ఎవరో కనుక్కోకముందే గుడిలో కొల్చే నవగ్రహాలు, గర్భగుడిలో విగ్రహం కింద దాగిన రాగిరేకు, ఇవన్నీ సైన్స్ కాదంటే ఎలా ఒప్పుకోగలం? ఏపీజే అబ్దుల్ కలాం గారు మరియు ఇస్రో శాస్త్రవేత్తలు గర్వంగా చెప్పుకున్న విషయం ఏంటంటే, మన పా మన పూర్వీకులు చెప్పినటువంటి వాటి నుంచే మేము వీటిని తయారు చేయగలిగాం అని గర్వంగా చెప్పారు. మరి వాళ్ళ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కదా. ఒక్కసారి మన పూర్వీకుల్లో శాస్త్రవేత్తలు ఎవరో తెలుసుకుందాం. జీరోను కనుగొన్నది ఆర్యభట్ట, ఆటమిక్ థియరీ కనాదుడు, మెడిసిన్ చరకుడు, మ్యాథ్ ఆస్ట్రానమీ వరాహమిహిరుడు, గ్రావిటీ భాస్కరాచార్యుడు, సర్జరీ సుశ్రుతుడు, మ్యాథమెటిక్స్ ఆర్యభట్ట, ఆల్జిబ్రా భాస్కరాచార్యుడు, కెమిస్ట్రీ నాగార్జునుడు, యావియేషన్ భరద్వాజ మహర్షి, కాస్మాలజీ కపిల ఋషి. ఇలా ఎంతోమంది మన పూర్వీకులు ఎన్నో శాస్త్రాలను, ఎన్నో వేదాలను, ఎంతో సైన్స్ను మన ముందుంచారు. వాటిని మరింత ముందుకు తీసుకొద్దాం. ప్రపంచానికి మరింత జ్ఞానాన్ని, మరింత అభివృద్ధిని అందిద్దాం.